Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. నా ప్రియమైనటువంటి వారులారా, మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. అందును బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తుంటున్నాను. ఈ దినపు వాక్య భాగాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి మనం చూద్దాం. కొండ మీద ప్రసంగాన్ని మనం ధ్యానిస్తుంటున్నాం. అనేకమైన విషయాల్లో మరొక విషయాన్ని కొండ మీద ప్రసంగం నుండి మనం చూద్దాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం నుండి, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడు పొందును, వెతుకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చిన, చేపను అడిగిన ఎడల పామునిచ్చిన, మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యని ఎరిగి ఉండగా, పరలోకమందున్న మీ తండ్రి తన అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను నిచ్చును. నా ప్రియమైనటువంటి వారులారా, యేసు ప్రభుల వారి యొక్క ప్రసంగంలో మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? అడుగుడే మీకు ఇవ్వబడును, వెతుకుడే మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును అని చెప్తుంటున్నారు. అవునండి, అందరితో యేసు ప్రభువు ఆడడంలా అడుగు ప్రతి వానికి, వెతుకు ప్రతి వానికి, తట్టు వాని ప్రతి వానికి దొరుకుతుంది అని యేసు ప్రభువారు సెలవిస్తుంటున్నారు. మనము ప్రభు యొక్క పాదాల చెంతకు వచ్చినప్పుడు, ప్రభువును ఆశ్రయించడానికి వచ్చినప్పుడు మనల్ని ప్రభు త్రోసివేసేవాడు కాదు, మనం ప్రభువు విడిచిపెట్టేటువంటి వాడు కాదు. ప్రభు యొక్క ప్రేమ ఎంత ఉన్నతమైనదంటే అది మనము వర్ణించలేనంత గొప్పది. తన మన కొరకు ఏదైనా తాను ఇచ్చుటకు సిద్ధ మనసు కలిగి ఉన్నవాడు మనం సేవిస్తున్నటువంటి దేవుడు. అందుకని అంటున్నాడు, అడుగు ప్రతి వానికి నేను ఇస్తాను. నా ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల ప్రశ్న ఏంటంటే, మనం ప్రభువుని అడుగుతున్నామా? ప్రభు సన్నిధిలో మనం వెతుకుతున్నామా? ప్రభు యొద్దను మనము తడుతున్నామా లేదా అన్నది ప్రశ్న. అనేక మంది నేటి దినాల్లో ప్రభువును అడగడం లేదు కాబట్టి వారికి ఏం దొరకట్లేదండి. ప్రభువును వారు ఆ, వెతకడం లేదు కాబట్టి ప్రభు వారికి దొరకడం లేదు. చాలా సందర్భాల్లో మనము లోకాన్ని వెతుకుతూ ఉంటాం, మనుషులను వెతుకుతూ ఉంటాం, మనుషుల యొక్క సహాయాన్ని వెతుకుతూ ఉంటాం, మనుషులను అడిగితే ఇస్తారనుకుంటా ఉంటాం. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను నెరిగి ఉండగా, చెడ్డవారైనటువంటి తల్లిదండ్రులే, కఠినాత్ములైన తల్లిదండ్రులే, ముష్కరులైన తల్లిదండ్రులే ఈనాటి దినాలలో పిల్లలకు మేలు చేయాలి అని వారి పిల్లల కొరకు ఆశ వాంఛ కలిగి ఉన్నప్పుడు మన పరలోకపు తండ్రి ఎంతో శ్రేష్టమైన వాడు కదా, ఎంతో మంచివాడు కదా, ఎంతో కనికరపూర్ణుడు కదా, దయామయుడు కదా, వాత్సల్యపూర్ణుడు కదా. తన్ను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా రాయబడింది. ఎంతో నిశ్చయముగా, ఖచ్చితముగా ఆయన మేలు చేసే దేవుడు అయించున్నారు, ఆయన కృపనిచ్చే దేవుడు అయించున్నారు, ఆయన సమాధానమునిచ్చే దేవుడు అయించున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేని గురించి నువ్వు చింతిస్తున్నావు? దేని గురించి బాధపడుతున్నావు? దేని కొరకు ఆ, వెతుకుతున్నావు? దేని గురించి నువ్వు ఆరాటపడుతున్నావు? అవన్నీ ప్రభు యొక్క పాదాల చెంత నీ కొరకు ప్రభు సిద్ధపరిచాడు. నీ కొరకు ముందుగానే ప్రభు నిర్ణయించాడు. నీ కొరకు ముందుగానే ప్రభు దాచి ఉంచాడు. ఓన్లీ వే.
To get those blessings is to ask God. నువ్వు దేవుని అడుగుట ద్వారా వాటన్నిటిని నువ్వు పొందుకుంటావు. అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను ఎంతో అధికముగా శక్తి కలిగిన దేవుడు, చేయుటకు శక్తి కలిగిన దేవుడు మనకున్నాడండి. నువ్వు ఏవైతే అడుగుతావో, వేటైతే ఊహిస్తున్నావో వాటికన్నా గొప్ప కార్యాలు ప్రభు నీ జీవితంలో తలంచుచున్నాడు. నీ పట్ల ప్రభు యొక్క ప్రణాళిక గొప్పది, నీ పట్ల ప్రభు యొక్క ఆలోచనలు గొప్పవి. కాబట్టి ఈ లోకము కొరకు నువ్వు వెతకొద్దు. కొందరు ఈ లోకము యొక్క వాంఛల కొరకు వెతుకుతూ ఉంటారు, శరీర భోగముల కొరకు వెతుకుతూ ఉంటారు, దురుద్దేశ కోరికలను వెతుకుతూ ఉంటారు. ప్రభు ఏం చెప్తున్నాడంటే వాటి గురించి నువ్వు వెతకొద్దు, వాటి గురించి నువ్వు ఆరాటపడొద్దు. ఈ లోకాన్ని గురించి చింత నీకొద్దు, ఈ లోకము యొక్క భోగము గురించి చింత నీకొద్దు. వాటన్నిటికన్నా ఎంతో శ్రేష్టమైన దీవెనలు నీ కొరకు ప్రభు సిద్ధపరిచినప్పుడు నువ్వు ప్రభు పాదాల చెంత కూర్చో, ప్రభు యొక్క పాదాల చెంత అడుగు. చూడండి, హన్నా తన భర్తతో గొడవ పడుతూ వస్తుంది, గొడవ పడుతూ వస్తుంది. హన్నా భర్త అయినటువంటి పెనిన్నా ఏమన్నాడో తెలుసా? ఎల్కానా ఏమన్నాడో తెలుసా అండి? ఇదిగో నేను దేవునికి ప్రతిగా ఉన్నానా, నేనేం చేయగలను అన్నాడు. అవునండి, ఒకవేళ నీ భర్త పైన నువ్వు గొడవ పడితేనో, నీ భర్త దగ్గర నువ్వు ప్రాధేయపడితేనో, నీ తల్లిదండ్రుల దగ్గర నువ్వు ప్రాధేయపడితేనో వారు కొంతవరకే వారు చేయగలరు. ఆ హద్దు దాటిన తర్వాత వారు చేయలేరు. అన్నాడు హన్నతో తన భర్త అన్నాడు, నేను ఏం చేయగలను, నేను దేవునికి మారుగా ఉన్నానా నీకు పిల్లలు లేడానికి అని అన్నాడు. అయితే అదే హన్న దేవుని దగ్గరకు వచ్చి హృదయాన్ని కుమ్మరించినప్పుడు, దేవుని యొక్క పాదాల చెంత కూర్చున్నప్పుడు హన్నాకు దేవుడు బహుమానాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. భర్త చేయలేనిది దేవుడు చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సైన్యాలు చేయలేనివి దేవుడు చేసినట్టుగా బైబిల్ గ్రంథంలో ఎన్నో ఆధారాలు ఉన్నాయి. తల్లిదండ్రులు చేయలేని కార్యాలు, రక్త సంబంధికులు చేయలేని కార్యాలు, స్నేహితులు చేయలేని కార్యాలు, నీ సహో నీతో పాటు ఉన్నటువంటి నీ మిత్రులు చేయలేని కార్యాలు ప్రభు నీ కొరకు చేయగలడు. నీ జీవితంలో ఏ మనుషుడు నీకు సహాయం చేసినా చేయలేకపోయినా ప్రభు దగ్గర సమస్తము సాధ్యమే. ఆయన సమస్తము నీ కొరకు చేయగలడు. కాబట్టి నా ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ దినాన ప్రభువును అడగడం మనం నేర్చుకుందాం, ప్రభువును వెతకడం మనం నేర్చుకుందాం, ప్రభువును తట్టడం మనం నేర్చుకుందాం. తద్వారా దేవుని యొద్ద నుండి పరలోక సంబంధమైన దీవెన మనం పొందుకుందాం. దేవుడు తండ్రి దేవుడు మనం అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే ఎంతో గొప్ప కార్యాలు చేయుటకు శక్తి కలిగిన వాడన్న సంగతి మర్చిపోవద్దు. ప్రభు యొక్క శక్తిని నువ్వు మరవద్దు, ప్రభు యొక్క ఔదార్యాన్ని నువ్వు మరవద్దు. ఆనాడు ఇశ్రాయేలీయుల ప్రజలు మాంసం తినాలన్నప్పుడు వారు సనిగారు, గొనిగారండి. ఎప్పుడైతే సనిగారో గొనిగారో ఆ వారికి ఏం దొరకలేదు, శాపమే వారికి దొరికింది. కానీ మోషే దేవుని అడిగాడు, అయ్యా మాంసం కావాలన్నప్పుడు మోషే ప్రార్థన ఆలకించిన దేవుడు పూరేళ్లను కుప్పలు కుప్పలుగా రప్పించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అవును, నీ కొరకు నీ అక్కర తీర్చబడేదానికి ప్రభు ఏ మార్గాన్నైనా సృష్టించగలడు, ఏ సృష్టినైనా ఆజ్ఞాపించగలడు, సముద్రాన్ని ఆజ్ఞాపించగలడు, ఆకాశాన్ని ఆజ్ఞాపించగలడు. ఆనాడు ఏలియాకు ఆహారం అవసరమైనప్పుడు కాకోలముల చేత ఆహారాన్ని పంపి పోషించినటువంటి దేవుడు ఈరోజు నీ అక్కర్లను తీర్చలేడని నువ్వు చింతిస్తున్నావా? నీ బాధలు తీర్చలేడని అనుకుంటున్నావా? ఆయన ఏ మార్గం గుండానైనా, ఏ పరిస్థితి గుండానైనా, ఏ వ్యక్తికి రేపైనా సరే నీ జీవితంలో ఉన్న ప్రతి కొరతను ఆయన తీర్చగలడు. నా ప్రేమటువంటి వాళ్ళారా, నీ కుటుంబ సమస్యను, నీ కఠినమైన భర్త యొక్క హృదయాన్ని, నీ కఠినమైన నీ భార్య యొక్క హృదయాన్ని, నీ బంధువులు, నీ శత్రువులు నీ పైన వ్యతిరేకంగా లేస్తున్నప్పుడు వారి యొక్క హృదయాన్ని, వారి యొక్క నోటిని అణుచుటకు దేవుని యొద్ద శక్తి కలదు. నీ సమస్య ఏదైనా అది ప్రభు యొక్క పాదాల చెంత పరిష్కారం ఉంది. ప్రభు పాదాల చెంత పరిష్కారం ఉంది. నీ పరిష్ నీ సమస్యల పరిష్కారము ప్రభు యొద్ద ఉన్నదన్న సంగతి నువ్వు మర్చిపోక నువ్వు ప్రభు దగ్గరకు వచ్చి అడుగు, ప్రభు నీకు తప్పక అనుగ్రహిస్తాడు. ఇటు దైవ దీవెనలో మనమందరము దేవుని కృప ద్వారా అనుభవించుదుము గాక. God bless you all.